ఇప్పుడు చూడండి, ఆయిల్లో ఫ్రై చేస్తున్నారు దాన్ని. మీడియం కంటే కొంచెం హాట్గా ఉండాలి, మరీ వేడి ఎక్కువైపోతే కలర్ మాడిపోయి లోపల ఉడకదన్నమాట. అంతే రమేష్ గారు. మాది అనకాపల్లి అండి, గవరపాలెం పల్లపు వీధి, వేణు క్యాటరింగ్స్ అండి. ఇలా శుభ్రమైన ఆయిల్ తోటి పర్ఫెక్ట్గా, నీట్గా, క్వాలిటీగా చేసిస్తామండి. మా ఫోన్ నెంబర్లు nine three eight one six double nine zero one nine, nine two triple nine zero three zero two eight అండి. మీకు కావలసినప్పుడు సంప్రదించండి. ఖచ్చితంగా ధర తక్కువ, టేస్ట్ ఎక్కువ అండి. క్వాలిటీ ఫస్ట్ అండి.
Taste salt less.
No tasty సాల్ట్లు, no food colours అండి. ఇలా సిక్స్టీ ఫైవ్లు వచ్చినప్పుడు ఎయిటీ పర్సెంట్ పోర్షను పండు మిరపకాయలు, కాశ్మీరీ రెడ్ చిల్లీతో తీసుకొస్తాం. మిగిలింది pinch of amount food colour add చేస్తాం నైస్ రావడానికి. అంతేకనుక మరి ఇక దేంట్లోనూ కూడా ఫుడ్ కలర్ కానీ టేస్టీ సాల్ట్ ఉండదండి అసలు.